యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గానికి సుమారు 1500 కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర శాఖల మంత్రులు రానున్న నేపథ్యంలో బహిరంగ సభా స్థలాన్ని ఏర్పాట్లను ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy పరిశీలించారు. సభాస్థలం పరిశీలన తర్వాత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ జూన్ 6వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి పనులు శంకుస్థాపనలు చేయడం కోసం వస్తున్న సందర్భంగా సభాస్థలాన్ని ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందన్నారు. తెలంగాణ ప్రతి నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తానని తెలిపి వాటిని ఆచరణలో చూపిస్తున్నారని అన్నారు. ఈ మేరకు ప్రతి ఎమ్మెల్యేతో మాట్లాడి కొన్ని సంవత్సరాలుగా శాశ్వతంగా నిలిచిపోయిన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగిందన్నారు. ఆలేరు నియోజకవర్గానికి 1500 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆలేరు నియోజకవర్గ ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఇతర మంత్రులు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ మేరకు ఆలేరు నియోజకవర్గం నుండి 6వ తారీఖు జరగబోయే బహిరంగ సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా కాకుండా భువనగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో పెద్ద ఎత్తున భువనగిరి నియోజకవర్గం నుండి యువకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నట్లు తెలిపారు. 30 ఏళ్ల నుండి ఎదురుచూస్తున్న గంధమల్ల ప్రాజెక్టు 700 కోట్లతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యార్థుల కోసం ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి 200 కోట్లతో, యాదాద్రి మెడికల్ కాలేజీ నిర్మాణం కోసం 183 కోట్లతో, యాదగిరిగుట్ట దేవస్థానం అభివృద్ధి కోసం 100 కోట్లతో, సిఆర్ఆర్, ఎంఆర్ఆర్, ఆర్ఎండ్బి నిధులు 80 కోట్ల రూపాయలతో, యాదగిరిగుట్టలో వేద పాఠశాల నిర్మాణానికి 46 కోట్లతో, వేర్ హౌస్ గోదాములు 20 కోట్లతో, కొలనుపాక కాల్వపల్లి హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణాల కోసం 15 కోట్లతో, అదేవిధంగా మోటకొండూరును కేవలం మండలంగా చేసి గత ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదని, అందుకే ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజల కోసం 3 ప్రభుత్వ కార్యాలయాలను నిర్మిస్తున్నట్లు తెలిపారు. వీటన్నిటిని శంకుస్థాపన చేసేందుకు జూన్ 6వ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇతర మంత్రులు తుర్కపల్లి మండలం తిరుమలపురం గ్రామానికి రానున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆలేరు నియోజకవర్గం ఉమ్మడి నల్గొండ నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, యువకులు తరలివచ్చి సభను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మీడియా సమావేశంలో పిలుపునిచ్చారు.
నియోజకవర్గానికి ఒక వరంగా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటి ఇనాగ్రేషన్కి వస్తున్న సందర్భంగా ఇవాళ మా పెద్దలు భువనగిరి ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, జిల్లా అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు అందరం కలిసి సభాస్థలిని పరిశీలించుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ప్రతి ఎమ్మెల్యేతోటి 1 to 1 మాట్లాడి మీకు ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల్లో ఏదైతే శాశ్వత పనులున్నాయో వాటిని పరిష్కరిస్తా అని చెప్పి గత 2 మాసాల కిందనే మా ఎమ్మెల్యేలకు చెప్పడం, ముఖ్యంగా గత 10 ఏళ్ళుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా ప్రాంత అభివృద్ధి అవుతుందని చెప్పి మేము ఎంతో ఆశపడ్డా కానీ గత 30 సంవత్సరాల కల ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఇవాళ మా ఇరిగేషన్ శాఖ మాచులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం, ఆర్ఎండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ కళ నెరవేరబోతుంది. వాటికి పెద్ద ఎత్తున సుమారు ఆలయ నియోజకవర్గ అభివృద్ధికి 1500 కోట్లతోటి రేపు 6 తారీఖున గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ స్టోనింగ్ వేయబోతున్నారు. కాబట్టి దానికి ఆలేరు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆలేరు ఇక్కడ మా పక్కనటువంటి భువనగిరి నియోజకవర్గం నుంచి కూడా యువకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు స్వాగతం పలకాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలేరు గత 30 సంవత్సరాలుగా ఎదురుస్తున్నటువంటి గంధమల్ల ప్రాజెక్టు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మొన్ననే జీవో శాంక్షన్ చేసి 700 కోట్లతోటి దానికి స్టోన్ అయిపోతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలతో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి ఆలేరు మీద ప్రేమతోటి యంగ్ ఇండియా స్కూల్ను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ను 200 కోట్లతోటి కేటాయించడం చాలా సంతోషం. దాంతోపాటు ఇక్కడ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ గత ప్రభుత్వాలు గొప్పగా చెప్పి మేము మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక గుంట భూమి సేకరించలే, ల్యాండ్ అలొకేషన్ చేయలే, నిధులు కేటాయించలే. మా గౌరవ ముఖ్యమంత్రి శాఖ మాచులు దామోదరం రాజనరసింహ గారు మొన్ననే ఇక్కడ వైటీడీకి సంబంధించినటువంటి 20 ఎకరాలు జీవో ఇచ్చి రేపు 183 కోట్లతోటి ఇలా స్టోనింగ్ అయిపోతున్నాం. అదే కాకుండా యాదాద్రి గుట్టకు సంబంధించినటువంటి వేద పాఠశాల 46 కోట్లతోటి రేపు స్టోనింగ్ అయిపోతున్నాం. ఈ ప్రాంతంలో వేర్ హౌస్ గోడౌన్ల కోసం పెద్దలు ఇన్ఛార్జ్ మంత్రి గారు తుమ్మల నాగేశ్వర సహకారంతో ఇక్కడ దాతర్పల్లికి సంబంధించినటువంటి 16 ఎకరాలలో 22 కోట్ల 70 లక్షలతోటి వేర్ హౌస్ గోడౌన్, అదేవిధంగా ఆలేరు మార్కెట్ సంబంధించి ఏఎంసీకి సంబంధించినటువంటి 26 కోట్లతోటి వేర్ హౌస్ గోడౌన్. గతంలో మండలం ఏర్పడ్డ తప్ప అక్కడ ప్రభుత్వ కార్యకలాపాలు, కార్యాలయాలు కానీ ఎక్కడ కూడా చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ఎండ్బి శాఖ మాచులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో police station, MRO office, MD office, అదే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎండ్బి కింద 50 కోట్లతోటి ఇవాళ రోడ్లు ఇక్కడ వడపర్తి రోడ్డు కానీ, మర్యాల రోడ్డు కానీ, యావపూర్ రోడ్డు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆలేరులో ఉన్నటువంటి రోడ్లను కూడా 50 కోట్లతోటి శాంక్షన్ చేసుకొని రేపు స్టోనింగ్ అయిపోతున్నాం.
మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి ఆలేరుకు అనేక అభివృద్ధి కార్యక్రమాలను శాంక్షన్ చేసి ఓ పక్క సంక్షేమం చేస్తూ అభివృద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతూ ఈ ప్రాంత చిరకాల ఆకాంక్ష గంధమల్ల ప్రాజెక్టును ఇనాగ్రేషన్ ఫౌండేషన్ వేయడానికి, మెడికల్ కాలేజ్ కానీ, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, ఇతరత్ర గోడౌన్స్ అనేక కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా బహుశా ఇన్ని పనులు ఎప్పుడు కూడా జరగలేదు, ఇంకా ముందు కూడా జరగవు. అన్ని కార్యక్రమాలు చేయడానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం, అట్లనే మాకు భువనగిరి నియోజకవర్గం కూడా మాకు సంబంధించి అనేక కాలువలు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలను శాంక్షన్ చేసిర్రు. మరి ఆ పనులు కూడా మొదలు పెట్టుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. అయితే మాకు అవకాశం ఉండే ముందు వస్తారనుకున్నాం, ఇప్పుడు ఆల్రెడీ దిక్కొచ్చారు. ఆయనన్నా మంచిగా ఆయన బర్త్డే సందర్భంగానే ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకొస్తున్నారు. వారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే కూడా చెప్తున్నాం. ఓకే, సో ఏదైనా ఈరోజు చాలా సంతోషం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ రోజు ధనిక రాష్ట్రంలో ఏమి జరగలే, సంక్షేమం జరగలే, అభివృద్ధి కార్యం జరగలే. మరి పూలే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టిర్రు. ఇప్పుడు మనకు వచ్చిన నీళ్లు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి రాలే. మరి ఆ కమిషన్లను ఏదైతే విజిలెన్స్ కానీ, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కానీ, అక్కడ పీసీ ఘోష్ కమిటీ కానీ వీళ్ళన్నీ తప్పులు బట్టి మరి నోటీసులు ఇస్తే కూడా నోటీసులను ఎదుర్కొనే దమ్ము కూడా హరీష్ రావుకు, కేసీఆర్కి లేదు.